రేపు మంగళవారం రోజున పసుపు నీళ్లతో ఇలా చేస్తే చాలండి, ఇరవై నాలుగు గంటల్లో ఏంటంటే కనుక మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి, అప్పులు కూడా తీరుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. పసుపు నీళ్ళ గురించి మనందరికీ తెలిసిందే కదా, పసుపు చాలా చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా పసుపుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు చక్కగా ఫలిస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పసుపు నీళ్ళ పరిహారం చేయండి. ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు చేకూరుతాయన్నమాట. పసుపు నీళ్లతో పరిహారం చేయటం వల్ల ఇరవై నాలుగు గంటల్లోనే ఏంటంటే ఫలితాన్ని మనం చూడగలుగుతాము. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనమండి మంగళవారం పూట ఇలా పసుపు నీళ్ళ పరిహారం చేసుకుంటే చాలా మంచిదనమాట. ఎందుకంటే పసుపు నీళ్ళ పరిహారం అన్ని విధాలుగా కూడా బాగా ఉపయోగపడుతుందండి. పసుపు మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి తీసేసుకుని ఈజీగా పరిహారం చేయొచ్చు. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా భావిస్తారు. నీళ్లతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయండి. తొందరగా ఏంటంటే కనుక ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి మీరేంటంటే పరిపూర్ణ నమ్మకంతో ఆచరించండి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందామండి. ఈ రెండు కూడా ఏంటంటే కనుక ఒకటి కష్టాన్ని తీర్చేస్తే, ఇంకొకటి ఏంటంటే కనుక మీ అప్పును తీర్చడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనదని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ పరిహారం పసుపు నీళ్ళ పరిహారం మంగళవారం అలానే కాకుండా శనివారాలలో చేసుకుంటే అధికంగా ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామన్నమాట. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. పసుపు వల్ల మనకు చాలా వరకు కూడా అండి ప్రయోజనాలు కలుగుతాయి. పసుపు యాంటీబయాటిక్గా కూడా అంటే భావిస్తారు. పసుపు ఏంటంటే కనుక దేవతలకు ఇష్టము. అలానే కాకుండా పసుపు ఏంటంటే కనుక మనము కాళ్లకు రాసుకుంటాం, అంటే అలానే కాకుండా శరీరానికి పట్టించి స్నానం చేస్తాం, గుమ్మాలకు పసుపు రాస్తాము, ఇదంతా కూడా చేస్తాం కదా. పసుపు చాలా అంటే మంచి అంటే పదార్థంగా పరిగణించబడుతుంది. ఏంటంటే మన శుభకార్యాలలో కూడా పసుపు లేనిది మనం ఏ శుభకార్యం చేయనే చేయం కదండి. కాబట్టి పసుపుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. పసుపు నీళ్ళు అయితే ఇంకా ఇంకా ఇరవై నాలుగు గంటల్లోనే కష్టాన్ని తీరుస్తాయండి. ఎలాంటి కష్టం ఉన్నా సరేనండి ఇరవై నాలుగు గంటల్లో ఆ కష్టం అనేది తొలగిపోతుందన్నమాట. అందుకే మంగళవారం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ పసుపు నీళ్ళ పరిహారం చేసే కంటే కూడా మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అప్పుని తీసుకోకూడదండి. అప్పు తీసుకుంటే ఏంటంటే మన జీవితంలో అప్పు అనేది పెరుగుతుంది. మంగళవారం ఎర్ర అంటే కందిపప్పు ఉంటుంది కదా, దాన్ని టమాటాల కూరని తినకూడదు. మంగళవారం దూర ప్రయాణాలు చేయకూడదు. మంగళవారం ఏంటంటే కనుక మనము అప్పుని ఇవ్వాలి కానీ తీసుకోకూడదు అనమాట. మంగళవారం మన చేతుగుంటే ఎవరికైనా డబ్బిస్తే మనం లైఫ్లో ఇచ్చే అంత స్టేజ్కి ఎదుగుతాం, కానీ తీసుకుంటే తీసుకునే అంతలోనే మనం పడిపోతామన్నమాట. అందుకే మంగళవారం ఏంటంటే కనుక ఇలాంటివి ఆచరించండి. ఇంకా తర్వాత ఇప్పుడు చెప్పి ఈ పసుపు నీళ్ళ పరిహారం చేసుకుంటే కష్టాలు పోతాయి. మానవ జీవితం అన్న తర్వాత కష్టాలు సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి, ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. కష్టాలు అధికంగా ఉన్నప్పుడు మనం చాలా బాధపడతామండి. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు కష్టాలు వస్తున్నాయో కూడా తెలియదు, అసలు ఈ కష్టాలు పోవాలంటే ఏం చేయాలి అన్నట్టుగా ఏంటంటే కనుక మనము ఇంకా ఆలోచించుకుంటూ ఉండిపోతాం కదా. అలాంటి కష్టాలు పోవాలంటే మంగళవారం రోజునండి సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, వంటి స్నానం చేసుకుని పరిహారం చేయండి. మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదండి. ఈజీగా ఏంటంటే కనుక మంగళవారం అంటే ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట. అందుకే గాజు గ్లాస్ని మాత్రమే వాడండి. ఇక్కడ గాజు కూడా ఏంటంటే కనుక కొంచెం అంటే చెప్పాలంటే చెడుని తీసేసుకునేంత శక్తి ఉంటుందండి. గాజు కూడా ఏంటంటే మనకు అన్ని విధాలుగా కూడా బాగా ఉపయోగపడేలాగా చేస్తుందన్నమాట. అందుకే గాజు గ్లాస్ని తప్పక తీసుకోండి. మీ మీ వంత అంటే మీ దగ్గర ఒకవేళ గాజు గ్లాస్ లేదనుకోండి, మీరు స్టీల్ గ్లాస్లో చేస్తే ఫలితం అయితే రాదండి. అందుకే శాస్త్రాల్లో ఏంటంటే కనుక గాజు గ్లాస్ని తీసేసుకుని పరిహారం చేసుకుంటే కష్టం ఎటువంటిదైనా సరే అదేంటంటే చేసి పరిహారం మనం పడబోసే లోపే మన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది లభిస్తుంది. ఫలితం అనేది ఏంటంటే కనుక భగవంతుడు చూయించడు, దారిని చూయిస్తాడు. దాన్ని ఎంచుకోవటం వల్ల కష్టం పోతుందన్నమాట. ఆ కష్టం నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ కష్టాల నుంచి బయటపడాలన్నా, అలానే కాకుండా మీకుండే విపరీతమైన కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, వాటి నుంచి మీరు బయటికి రావాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసేసుకోండి. అలానే మన ఇంట్లో ఉండే పసుపే వాడుకోవాలి. దీనికోసమని మీరు ప్రత్యేకించి ఏం పసుపుని తెచ్చుకోకండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకొకటండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ఏంటంటే కనుక సమయం సందర్భం అంటూ ఏమీ లేదు కాబట్టి ఎప్పుడైనా ఆచరించవచ్చు అనమాట. గాజు గ్లాస్ని తీసుకుని మీరు ఏంటంటే కనుక ముందుగా అందులో నీళ్లను పోయండి. నిండుగా నీళ్లను పోయకూడదు. నిండుగా నీళ్లను పోస్తే ఏంటంటే కనుక మనం పరిహారం చేసేటప్పుడు అవి కింద ఒలిగిపోతూ ఉంటాయి కదండి, చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకే నీళ్లను నిండుగా తీసుకోకండి. ఏదైనా కష్టం ఉందండి, అది పోవట్లేదు, ఆ కష్టం వచ్చింది కానీ అది పోకుండా అలాగే ఉండిపోయింది, మమ్మల్నే పట్టి పీడిస్తుంది, ఆ కష్టం అయితే మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అన్నట్టుగా బాధపడతారు. కొంతమందికి ఏంటంటే కనుక ధన కష్టము అంటే ధనానికి సంబంధించిన కష్టాలు వస్తాయి. కొంతమందికి ఏంటంటే ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక వాటి ద్వారా కష్టాలు వస్తాయి. నష్టాలను కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే రేపు మంగళవారం పూట ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అందుకే గాజు గ్లాసును తీసుకుని అందులో ఏంటంటే కనుక కొంచెం వెల్తీగా నీళ్లను పోసుకుని పసుపుని పోయండి. ముందుగా అర స్పూన్ అంత పసుపైన పోయండి. ఆ పసుపు ఏంటంటే కనుక నీళ్లు పసుపు పసుపుగా ఉండాలండి. అలా పోసేసిన తర్వాత అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ఏంటంటే కనుక ఇలా కల్లుప్పు పోసేయండి. ఆ తర్వాత చిటికెడు కుంకుమ వేయండి. వేసిన తర్వాత ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీకు ఏ కష్టం వస్తుంది, ఏ కష్టం ద్వారా మీరు సఫర్ అవుతున్నారో ఆ కష్టం అంతా కూడా ఆ నీళ్లకు చెప్పండి. నీళ్లు అయస్కాంతంలాగా లాక్కుంటాయి. పసుపు కూడా చాలా శక్తివంతమైనది కాబట్టి తొందరగా ఏంటంటే కనుక చెడుని తీసేసుకుంటుంది. చెడు అనేది మన దగ్గరికి రానివ్వకుండా చేస్తుంది. అలానే కాకుండా మన కష్టం అనేది తీర్చేలాగా చేయటానికి ఈ నీళ్లు, అలానే కాకుండా రాళ్ళ ఉప్పు, ఆవాలు, కుంకుమ ఇదంతా కూడా మనకు ఉపయోగపడుతుందన్నమాట. చేతిలో పట్టుకొని ఇక మన సంకల్పం చెప్పుకుంటే ఏమవుతుందంటే కనుక వెంటనే కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలం అనేది లభిస్తుందండి. ఆ కష్టం ఏంటంటే తొలగిపోయినట్టు అనిపిస్తుంది. ఆ కష్టం నుంచి మనకు వచ్చే కొంచెం బాధ ఉంటుంది కదా, అది కూడా మన నుంచి దూరం అయిపోయినట్టు మనకు అనిపిస్తుంది అనమాట. అందుకే మంగళవారం పూట ఏంటంటే కనుక చెయ్యండి. ఎవరైనా చెయ్యొచ్చండి, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరు చేసినా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. ఆ ఫలితాలను మనమే మన కళ్ళతో చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి రేపు మంగళవారం పూట చెయ్యండి. ఎటువంటి కష్టం ఉన్నా సరే దాన్ని తొలగించుకోండి. ఇటు పిల్లల పరంగా కావచ్చు, భర్త పరంగా కావచ్చు, ఇంట్లో సమస్యల పరంగా కావచ్చు, అనారోగ్య సమస్యల పరంగా కూడా ఏంటంటే కనుక పసుపు నీళ్ళ పరిహారం అనేది చాలా చాలా శ్రేయస్కరం అండి. ఇంట్లో పసుపు చల్లి అంటే పసుపు నీళ్లు చల్లినప్పుడు కూడా మనకు ప్రతికూల శక్తులు ఏర్పడతాయి. నెగిటివిటీ అంతా కూడా దూరం అయిపోతుందన్నమాట. అంతటి శక్తి పసుపుకు మాత్రమే ఉంటుంది కాబట్టి పసుపు నీళ్లతో ఈ విధంగా పరిహారాలు కూడా మనకు చక్కగా పనిచేస్తాయండి. ఇలా చాలా వరకు కూడా మీ కష్టాలను, మీ బాధలను తొలగించుకోవటానికి ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది కాబట్టి చేసేసి ఇంకేంటంటే కనుక ఆ నీళ్లను చేతిలో పట్టుకుంటారు కదా, సంకల్పం చెప్పుకున్న తర్వాత వాటిని తీసుకెళ్ళి తొక్కని ప్రదేశంలో పోయండి. అందరూ తొక్కేలాగా పోయకండి. ఇలా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పోసేసి ఇంకా ఆ గ్లాసుని కడిగేసి ఇంట్లోకి తెచ్చుకోండి. ఇంకా గమ్మున అయిపోండి. ఇలా చేసుకున్నట్టు ఎవరికి చెప్పకండి. ఇలా చేస్తున్నామని కూడా ఎవరికి చెప్పకుండా మీ అంతటా మీరే మీలోనే దాచుకుని చేసుకోండి. మంచి రిజల్ట్ని అయితే చూస్తారు. కష్టం ఎలాంటిదైనా సరేనండి ఇంకా కరిగిపోతుందన్నమాట. కష్టం అనేది మీ దగ్గరికి రానివ్వకుండా అడ్డుకునే శక్తి ఈ పసుపుకు ఉంటుందన్నమాట అండి. పసుపు ఎప్పుడు కూడా శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు చాలా పవిత్రమైనది. పసుపు వల్ల మనకు చాలా లాభాలు కలుగుతాయి. పసుపు ద్వారా ఏంటంటే గనక మన కష్టం అనేది తీరుతుంది. పసుపుతో పరిహారము చేసుకుంటే తప్పకుండా ఏంటంటే మేలు చేకూరుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. పసుపు వల్ల ఏంటంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి పసుపు పరిహారం మంగళవారం పూట ఆచరించటం చాలా మంచి అంటే శుభ ఫలితాలను మనకు తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. అందుకే ఎవరికి చెప్పకుండా మంగళవారం పూట ఏంటంటే కనుక ఈ పసుపు పరిహారం చేసేసుకుని ఇంకా ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తీసేసుకోండి. ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి చిటిక వేసి అంతలోపు వెళ్ళిపోతుందన్నమాట. ఇరవై నాలుగు గంటల్లోనే మీ కష్టానికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. కష్టం మీ నుంచి దూరం అయిపోతుంది. ఎలాంటి కష్టం ఉన్నా సరే ఈ కష్టం ఆ కష్టమని కాకుండా ఏ కష్టమైనా సరే చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు ఇంకొక పరిహారం ఏంటంటే కనుక అప్పులు తీర్చుకునే పరిహారం అనమండి. అప్పుల నుంచి బయటపడటం, అప్పులు అనేవి లేకుండా మన జీవితంలో చేసుకోవటానికి, అప్పు అనేది మన దగ్గరికి రాకుండా మళ్ళీ చేసుకోవటానికి, అలానే మనం ఏంటంటే సంపాదించింది సరిపోగానో ఏదో అవసరం ఉండి మనం ఏంటంటే అప్పు చేస్తామండి. చేసేటప్పుడు చాలా అంటే ఆనందంగా అప్పు చేస్తామండి. అంటే తీర్చుకుందాంలే, ఇది ఉంది కదా అమ్మేద్దాం, అది ఉంది కదా అమ్మేద్దాం, అమ్మి ఏంటంటే అప్పు తీర్చుకుందాం అనుకుంటాము. చేసేటప్పుడు అప్పులు బాగానే చేస్తామండి. చేసిన తర్వాత ఏంటంటే కనుక అది తీర్చుకోవటానికి ఎంత ఇబ్బంది పడిపోతాం, ఎంత బాధపడిపోతామంటే కనుక అంత కష్టం అనేది వస్తుందన్నమాట. ఏది అమ్మినా కానీ అప్పు తీరదండి. వడ్డీల మీద వడ్డీలు పెరిగి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు మంగళవారం పూట ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అప్పు అనేది తొలగిపోతుందండి. మనము నియమాలను ఆచరించాలండి. మనం చెప్పాం కదా, ఇంట్లో ఎర్ర టమాటాల కూర వండితే ఏమవుతుంది తెలుసా, అప్పు అనేది పెరుగుతుంది. అలానే ఎర్ర కందిపప్పుని వండుకోవడం వల్ల కూడా మంగళవారం అప్పు పెరుగుతుంది, కానీ ఎప్పుడు తగ్గదండి. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. అప్పు ఉండే వాళ్ళు ఎర్రటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. అంటే ప్రయాణాలంటే కనుక మనకి ఇంకా తప్పదన్నప్పుడు మనం చేస్తే ఏం కాదు, కాకపోతే అనవసరంగా ప్రయాణాలు అయితే చేయకండి. అలానే ఎవ్వరి చేతి నుంచి కూడా అండి అప్పును తీసుకోకండి. కొంతమంది ఏంటంటే ఆ వీటి ద్వారా ఏం జరుగుతుందని అప్పును తీసుకుంటారు, కానీ అలా తీసుకోకండి. ఇక అనంతరం వచ్చేసి మీరేంటంటే ముఖ్యంగా అండి పరిహారం కోసం మనం ఎర్రపప్పుని వాడుకోవచ్చు, కానీ ఎర్రపప్పుని మాత్రం వండుకోకూడదు, తినకూడదండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఒక స్పూన్ అంత ఎర్రపప్పుని తీసుకోండి, ఒక స్పూన్ అంత పసుపుని తీసుకోండి. పసుపు ఎర్రపప్పు రెండు కలిపి మన అప్పుని తీర్చుకోవడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఇది the best రిజల్ట్ని తెచ్చిపెడుతుందనమాట. ఇది చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారమే. కానీ ఇదేంటంటే గనక మనం చెప్పాలంటే నమ్మకంతో చేయాలండి. నమ్మకంతో చేస్తే ఫలితం వస్తుంది. ఒక వారం చేస్తే ఎంతో కొంత ఫలితం వచ్చిందనుకోండి, రెండో వారం కూడా చేయండి. కానీ మంగళవారం చేసుకునే పరిహారం అనమాట. అందుకే మంగళవారం పూట ఏంటంటే కనుక ఈ విధంగా ఈ పరిహారం చేసేసుకుని మీకుండే అప్పంతా కూడా తొలగించుకోండి. మీరే అందరిలాగే ఏంటంటే కనుక అప్పులు ఇచ్చే స్టేజ్కి ఎదగండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం వల్ల ఒక వస్తువు ఉందనుకోండి, అది అమ్ముడు పోవటం కానీ, ఒక వాహనం వల్ల మనకు డబ్బు రావటం కానీ, నాలుగు దారుల నుంచి ఏదో ఒక రూపంలో మన దగ్గరికి అంటే డబ్బు అనేది ఆకర్షించటం కానీ ఇలా జరుగుతుందండి. దైవానుగ్రహం కలగటం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట.
ఇంకా అలానే ఇంకొకటి ఏంటంటే కనుక మనకు ఎవరైనా సరే అంటే డబ్బు ఇవ్వాలి, ఎగ్గొడుతున్నాడు, ఇవ్వట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు, డబ్బు అసలు రావట్లేదని బాధపడతాం కదా. రావాల్సిన డబ్బు రావట్లేదు, అప్పు తీరటం లేదు, అసలు డబ్బు అనేది దొరకటం లేదు, ఏం చేయాలో అర్థం కాని అంటే సిచ్యువేషన్లో ఉండిపోతాం కదండి కొన్ని కొన్నిసార్లు. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది మీకు చక్కగా పనిచేస్తుందన్నమాట. అందుకే ఒక స్పూన్ అంతా ఎర్రపప్పు తీసుకోండి. ఎర్రపప్పు ఏంటంటే కనుక ముఖ్యంగా అప్పుని తీర్చడానికి, కొన్ని పరిహారాల నుంచి మనని బయటపడేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ఎర్రపప్పు ఒక స్పూన్ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ మనం పసుపు తీసుకుంటాం కదా. పసుపు గురించి మనం ఇందాకే చెప్పుకున్నాం కదండి. ఎర్రపప్పు ఏంటంటే కనుక కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది, గ్రహస్థితిని మెరుగుపరుస్తుంది, గ్రహాల మార్పులను చేర్పులను చేయటానికి ఎర్రపప్పు అనేది ఉపయోగపడుతుందండి. ఎర్రపప్పు వల్ల మనకు చాలా అంటే ప్రయోజనాలు ఉన్నాయి, లాభాలు కూడా కలుగుతాయి అని చెప్పొచ్చు. దేనికోసం అయితే మనం ఎర్రపప్పుని తీసుకొని పరిహారం చేసుకుంటామో దానికోసం ఏంటంటే కనుక ఈ పప్పు అనేది ఏంటంటే కనుక మనకు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందుకే మీరు ఒక ఆకుని తీసుకోండి, ఏ ఆకైనా సరే తీసుకోవచ్చండి. రావి ఆకు, మర్రి ఆకు, అలానే కాకుండా తమలపాకు, ఏది దొరికితే ఆకు తీసుకోండి. తీసుకొని దానిపైన ఏంటంటే కనుక ఒక స్పూను మీరు ఇలా ఎర్రపప్పు ఒక స్పూను పసుపుని పోసేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. అంటే మీ అప్పు తీరాలని, అప్పుల నుంచి బయటపడాలని, అప్పులు ఇచ్చే స్టేజ్కి మీరు ఎదగాలని, రావాల్సిన డబ్బు రావాలని, అప్పు అనేది మీ జీవితంలో ఉండకుండా చక్కగా అప్పు మొత్తం తీరిపోయి మీరు సుఖ సంతోషాలతో ఉండాలని సంకల్పం చెప్పుకొని మీరు ఆకు మీద పెట్టుకుంటారు కదా, అది కాసేపు పూజ గదిలో పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత ఒక అర్ధ గంట వదిలేయండి. వదిలేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మీరు మర్రి చెట్టు దగ్గర కానీ లేదంటే కనుక రావి చెట్టు దగ్గర కానీ పెట్టేసి రండి. ఆ పప్పునదంతా కూడా కింద పోయకండి. కింద పోయకుండా తీసుకొని వెళ్ళండి. వెళ్ళేసి అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీకు మార్పు ఉంటుందండి. మనకు మర్రి చెట్టు ఊడల్లో సాక్షాత్తు ఆ పరమశివుడే నివసిస్తూ ఉంటాడు. అలానే కాకుండా రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఇలా మనం ఏంటంటే కనుక దేవతా వృక్షాలకు సంబంధించిన వృక్షాల దగ్గర మనం పెట్టాం కాబట్టి దైవానుగ్రహం కలుగుతుంది, మంచి జరుగుతుంది, అప్పు తీరుతుంది. అలానే ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడే మన అప్పుని తీరుస్తాడు. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తాడు. కాబట్టి ఈ పరిహారం అనేది ఆచరించండి. అలా పెట్టిన తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇంకా మీ సుడి తిరుగుతుంది. ఖచ్చితంగా అప్పు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి ధనం వచ్చి మీ అప్పు తీరుతుంది. మీకు ఏంటంటే కనుక ఆనందం కూడా కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందండి.